హాయ్ ఫ్రెండ్స్, నా ముగ్గు మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మూడు చుక్కలు రౌండ్ సర్కిల్. రౌండ్ సర్కిల్ మొత్తం ఇలా గీసుకున్నా నేను. టూ కలర్స్ యూజ్ చేసిన. ఫ్రెండ్స్, నా ముగ్గు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలా గీసుకున్న లోపల ఒక చుక్క పెట్టుకొని గ్యాప్తో మళ్ళీ ఇలా పెట్టుకున్న రౌండ్ సర్కిల్ వచ్చేటట్టు పెట్టుకోవాలి ఈ చుక్కలు. ఇలా ట్రై చేయటం వల్ల ముగ్గు బాగుంటుంది, పెద్దగా అనిపిస్తుంది, చూడటానికి సింపుల్గా వేసుకోవచ్చు. చూడటానికి పెద్దగా ఉంటుంది, సింపుల్గా వేసుకోవచ్చు. స్మైలీ అవి పెట్టిన స్మైలీ గీతలు. దీంట్లో కూడా టూ కలర్స్ యూజ్ చేసిన. సింగిల్ కలర్ అయినా యూజ్ చేసుకోవచ్చు, టూ కలర్స్ అయినా యూజ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం ఫ్రెండ్స్. లైన్స్ పెట్టుకున్నా నేను, లైన్స్ గీసుకున్న, స్ట్రైట్ లైన్స్, చుక్కలు పెట్టుకున్నా.
సర్కిల్ బాక్సులు మొత్తం ఇలానే యూజ్ చేసిన ఫ్రెండ్స్. ముగ్గు నచ్చినట్టయితే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, ఎలా వచ్చిందో ముగ్గు. సింపుల్గా ఉంటుంది, ఫస్ట్ టైం వేసినా వేసుకోవచ్చు. ఫ్రెండ్స్, లైన్స్ మొత్తం ఇట్లానే గీసుకుంటా. మీ ఇష్టం, ప్లెయిన్ కలర్ గీసుకున్నా ఏం లేదు. నేనైతే ఇలా యూజ్ చేసిన. స్పీడుగా పెట్టిన ముగ్గు, ఎందుకంటే ఎక్కువసేపు చూడరు కదా స్లోగా వేస్తే, ఎలాగో చూడగానే అర్థమైపోతుంది కాబట్టి స్పీడ్గా పెట్టిన. లోపల గ్యాప్లో ఇలా గీసుకున్న సర్కిల్. దీంట్లో నాకు నచ్చిన కలర్ యూజ్ చేసిన, మీకు నచ్చిన కలర్ మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇదే కలర్ యూజ్ చేయాలని ఏం లేదు. రౌండ్స్ తీసుకున్న, మళ్ళీ లైన్స్ ఇచ్చిన అన్నిటికీ.
కొంచెం టైం పడుతుందని కానీ రాయల్ లుక్ వస్తుంది ఈ ముగ్గు చూడటానికి, నీట్గా సింపుల్గా ఫెస్టివల్కి వేసుకోవచ్చు. స్లోగా వేస్తున్నా, చూపిద్దామనేసి ఒక్కటి స్ట్రైట్ లైన్ స్లోగా తీసుకున్నా.
పైన రౌండ్ సర్కిల్ గీసుకొని స్ట్రైట్ లైన్లు గీసిన, లోపల ప్లెయిన్ ఉందనేసి రెడ్తో వేసిన. గ్యాప్ ఉందనేసి చుక్కలు పెట్టి ముగ్గుకు మంచి లుక్ వస్తుంది. ఇట్లా పెట్టడం కూడా, లైన్స్ పెట్టడం కూడా స్ట్రైట్ లైన్లు గీసుకున్నా. ఫ్రెండ్స్, నా ముగ్గు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, బెల్ సింబల్ని టచ్ చేయండి ఫ్రెండ్స్. ముగ్గు ఫినిష్ అయింది ఫ్రెండ్స్. సింపుల్గా నీట్గా చూడటానికి గ్రాండ్గా ఉంటుంది. ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్.